అనకాపల్లి జిల్లాలోని పర్యాటక స్థలాల గురించి అయితే నేను ఈరోజు చెప్పబోతున్నాను. వాటిలో మొదటిది ఉమా ధర్మలింగేశ్వర స్వామి ఆలయం. ఇది అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలంలో పంచదార్ల గ్రామంలో ఉంది. పంచదార్ల చారిత్రక విశిష్టత గల గ్రామం. ఈ గ్రామంలో ఉమా ధర్మలింగేశ్వర స్వామి ఆలయం చాలా చారిత్రక విశిష్టత కలది. అతి ప్రాచీన శైవ క్షేత్రం. ఇది మండల కేంద్రమైన రాంబిల్లి నుండి 15 కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన అనకాపల్లికి 25 కిలోమీటర్ల దూరంలోను, యలమంచికి 10 కిలోమీటర్ల దూరంలోను, యలమంచి విశాఖపట్నం రహదారిపై ఉంది. ఇక్కడ ఎల్లవేళలా భూగర్భం నుంచి పైకి వచ్చే 5 నీటి దారలు భక్తులను కనువిందు చేస్తాయి. పంచదార్ల ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఒక ప్రదేశాల్లో ఒకటి. పంచదార్ల గ్రామం యలమంచికి ఈశాన్యంగా 10 కిలోమీటర్ల దూరంలో, నర్సీపట్నం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది సహజ శాశ్వత నీటి బుగ్గ నుండి సరఫరాను పొందే 5 ప్రదేశాల్లో ఈ 5 దారులుగా ఎల్లప్పుడూ ప్రవహిస్తున్న దాని నుండి పంచదార్ల అనే పేరు వచ్చింది. కార్తీక మాసం, శివరాత్రి, విజయదశమి రోజుల్లో ఈ పుణ్యక్షేత్రం భక్తులతో కళకళలాడుతోంది. ఉపమాక లేదా ఉప్మాక అగ్రహారం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన నక్కపల్లి నుండి 2 కిలోమీటర్ల దూరంలోను, సమీప నగరానికి తుని నుండి 20 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. 2011లో భారత జనగణాంకాల ప్రకారం ఈ గ్రామం 1270 ఇళ్లలో 5153 జనాభాతో 853 హెక్టార్ల విస్తరించి ఉంది. గ్రామంలో మగవారి సంఖ్య 2570, ఆడవారి సంఖ్య 2583. షెడ్యూల్ కులాల సంఖ్య 119 కాక షెడ్యూల్ తెగల సంఖ్య 0గా ఉంది. బౌద్ధ స్తూపాలు బొజ్జనకొండ, లింగకొండ. ఇది విశాఖపట్నం నుండి 45 కిలోమీటర్లు, అనకాపల్లి నుండి కొద్ది దూరంలో కలదు. ఈ స్థలాలు క్రీస 4 నుండి 9 శతాబ్దానికి మధ్యవి నమ్ముతారు. ఒకనాడు సంగూరము అని పిలువబడే 3 రకాల బౌద్ధ మత వర్గాలు హీనయాన, మహాయాన, వజ్రయాన బాగా వృద్ధిలో ఉండేవి. బొజ్జనకొండ, లింగ కొండలపై బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి. ఈ స్థలాలు క్రీస 4 నుంచి 9 శతాబ్దానికి మధ్యగా నమ్ముతారు. ఈ క్షేత్రంలో 1000 సంవత్సరాల పాటు థేరవాడ, మహాయాన, వజ్రయాన బౌద్ధ శాఖలు అభివృద్ధి చెందాయి. ఇప్పటికీ చుట్టూ పచ్చని పొలాలు, కొండల నడుమ ఆహ్లాదకరంగా దేశ విదేశీయులను నిత్యం ఆకర్షిస్తుంది. బొజ్జన్నకొండ క్రీస్తుకు పూర్వం 3-4 శతాబ్దాలకు చెందిన ఒక బౌద్ధ క్షేత్రాలు. అప్పట్లో సంస్కృతికి, అభ్యాసానికి పట్టుగొమ్మలుగా విలసిల్లినట్లు చరిత్రలో చూడగలం. ఆ ఆరామం అనేది బౌద్ధ సన్యాసుల నివాస స్థలం. ఇక్కడ అనేక ఏకశిలా స్తూపాలు, రాతి గుహలు, శిథిల స్థితిలో ఉన్న ప్రార్థనా స్థలాలు, ధ్యాన మందిరాలు, విశ్రాంతి గృహాలు, ఇటు ఆహ్వాన ద్వారాలు ఈ జంట గ్రామాల్లో ఇప్పటికీ చూడొచ్చు. 1906లో బ్రిటిష్ అధికారి అలెగ్జాండర్ రియా తవ్వకాలలో ఇవి బయటపడ్డాయి. బొజ్జనకొండ ఆ పేరు రావటానికి ఆ ప్రాంతంలో దొరికిన బుద్ధుడి కూర్చున్న విగ్రహాన్ని బట్టి బుద్ధన, బొజ్జనగా పిలువబడి చివరకు బొజ్జన కొండగా మారింది. బొజ్జన కొండలో మూడు ముఖ్య బౌద్ధ శాఖలైన హీనయాన, మహాయాన, వజ్రయానను చూడవచ్చు. ఇక్కడ ఆసక్తి కలిగించే బుద్ధుని శిల్పాలు ధ్యానముద్రలోను స్తూపాలుగా అవి మొదట రాతితో చెక్కిన తర్వాత ఇటుకలతో పైన అలంకరణ చేశారు. లింగాల కొండ మార్చు. అసంఖ్యాకమైన ఏకశిలా విగ్రహాలకు నిలయమైన లింగాల మెట్టలో గుహలు, భవనాలు బయటపడ్డాయి. తవ్వకాల్లో శాతవాహనులవి, సముద్రగుప్తుని కాలం నాటి నాణేలు బయటపడ్డాయి. చాళుక్య రాజు కుబ్జ విష్ణువర్ధనుడి రాగి నాణేలు ఇక్కడ దొరికాయి. గుహ ముఖంపై అనేక బుద్ధుని విగ్రహాలు చెక్కడం జరిగింది. బుద్ధుడు కూర్చున్న భంగిమలో మట్టి పలకలు దొరికినవి ధ్యాన మందిరాలుగా ఉన్నవి. గురువు కోసం కూర్చోవడానికి ఎత్తైన ప్రదేశం అర్ధచంద్రాకారంలో ఉంది. శిష్యుల కోసం కొంత తక్కువ ఎత్తులో దృఢంగా ఆసనాలు కనబడ్డాయి. ఇప్పటికీ శిష్యుల కోసం తొలిచిన గదులు, వాటి దీపాల కొరకు కొద్దిగా తొలగించిన ప్రదేశం మనకు కనువిందు చేస్తాయి. రాతిని ఏకశిలగానే తొలిచిన ఒక గుహను, 4 స్తంభాలతో చెక్కిన బుద్ధుని విగ్రహాన్ని, మరో గుహలో 9 స్తంభాలతో చెక్కిన మరో విగ్రహాన్ని చూడొచ్చు. నీటిని నిల్వ చేసుకోవటానికి రాతిని తొలిచి బావులు మరియు కొన్ని చిన్న చిన్నవి సమతల నేలపైనే ఉన్న గుహలు విహారాలుగా సన్యాసులకు, శిష్యుల కోసం ఉద్దేశించినవి ఉన్నాయి. గృహ ద్వారం యొద్ద బుద్ధుడు ధ్యాన ముద్రలో ఉన్న బృహత్ విగ్రహం, బొజ్జనకొండపై ఒక ద్వారపాలకుడు శిల్పం పెద్ద బొజ్జతో కపాలమాలతో ఉంది. దీన్ని గణపతిగా కొందరు పొరబడుతున్నారని, ఇలాంటివి కపాలధారణ శిల్పాలు ఇండోనేషియాలోని బౌద్ధ స్థలాల్లో సర్వసాధారణమని పురావస్తు మరియు సంగ్రహశాలల యొక్క సహాయ సంచాలకులు కె చిట్టిబాబు తెలియజేశారు.